Hi అండి, welcome to Poornima lifestyle muchatlu. అందరికీ నమస్తే. ఇవాళ మన టాపిక్ బంగారం గురించేనండి. మనం బంగారాన్ని చాలా అంటే ప్రతి ఒక్కళ్ళ కల అనమాట, నేను అంత బంగారం కొనుక్కోవాలి, ఇంత బంగారం కొనుక్కోవాలా. కానీ నేను బంగారం కొనేంత స్తోమత నాకు లేదు, నాకు చేతిలో సంపాదన లేదు, నేను ఉద్యోగం చేయట్లేదు, అంటే వచ్చే సంపాదన నాకు ఇంటి ఖర్చులు సరిపోవటం లేదు, ఏ వంద రెండు వందలు లేదా ఐదు వందలు వెయ్యి రూపాయలు మిగిలిపెట్టి నేనే బంగారం కొనగలుగుతాను అని డిసప్పాయింట్లో ఉన్నారా? అయితే మీ చేతిలో సంపాదన లేకపోయినా, మీ వెనకాల ప్రాపర్టీస్ లేకపోయినా, లేదా ఉద్యోగం లేకపోయినా మీరు ఈజీగా బంగారం కొని చిన్న టిప్ అయితే మీతో షేర్ చేస్తానబ్బా. నచ్చితే యూజ్ చేసుకోండి. యూటిలైజ్ చేసుకోవడంతో పాటు ఒక లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారు కదా. ఆ టిప్ ఏందో క్లియర్గా వివరించేస్తాను. వివరాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, కొంచెం నా మన ఛానల్ సబ్స్క్రిప్షన్ దగ్గరగా ఉంది. మామూలుగా సబ్స్క్రైబర్స్ కానీ బాగా గెయిన్ అవుతూ ఉన్నారనమాట. మీరు కొంచెం పుష్ బ్యాక్ చేసి లైక్ ఇచ్చి వీడియోని కంటిన్యూ చేయండి, లేదా మీ ఫ్రెండ్స్కో రిలేటివ్కో షేర్ చేయండి. సో మన టాపిక్ ఏంది, మన చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా మనం బంగారం కొనుక్కోవాలా, దానికోసం ఎలా ప్లాన్ చేసుకోవాలా, వివరాలు అయితే మీతో చెప్పేస్తాను. నిజంగా ఓ ఇంత ఈజీనా అని అయితే మీరు అనుకుంటారు, అదేంటో చేద్దాం. ఏం లేదబ్బా, మనకి తెలిసిన మన ఫ్రెండ్స్ సర్కిల్లో మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఒక పది మంది ఒక గ్రూప్ అయ్యాము అనుకోండి. సో మనమందరము ఉద్యోగస్తులమే కాదు, హౌస్ వైఫ్సే అనుకుందాము. మనము ప్రతి నెల లేదా రోజుకొక ఇరవై ముప్పై రూపాయల మించి మిగలబెట్టలేము. అంటే ఓవరాల్గా ఒక నెలకి ఒక వెయ్యి రూపాయలు మాత్రమే మనం కష్టంగా పక్కన పెట్టుకోగలుగుతాం. లేదా ఇంకొకరంత పుష్ చేస్తే ఒక రెండు వేల వరకే మనం పెట్టుకోగలుగుతాం. కానీ మనం బంగారం కొనుక్కోవాలా? ఎలా చేస్తే మనం బంగారం కొనుక్కోగలుగుతాము? ఈ వన్ వెయ్యి రెండు వేలతో ఏం బంగారం కొంటాము? ఇప్పుడేమో ఒక గ్రామ్ చూస్తే ఏడు వేలు అయిపోయింది. కానీ మనం బంగారం కొనాలంటే ఎలా? దట్టు మనం ఇట్లా కొనుక్కోవాలంటే అప్పు చేసి కొనుక్కోవాలా, లేదా మనకి ఏదైనా బంగారం ఉంటే దాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టడమో మార్చో కొనుక్కోవాలా అని అయితే అనుకుంటున్నారు కదా. ఆ పని ఏం చేయదబ్బా, సింపుల్ టిప్పు, ఈజీ టిప్ అని చెప్తాను. అది ఎలా అంటే, మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఒక పది మందో ఇరవై మందో నమ్మకమైన వాళ్ళు, మన అక్కల చెల్లెలు కానీ, లేదంటే డ్వాక్రా గ్రూప్లో ఉంటారు కదా ఇట్లాంటి వాళ్ళు కానీ, మన చుట్టుపక్కల వాళ్ళు కానీ, మన నైబర్స్ కానీ, ఒక పది మందో లేదా ఒక పదిహేను మందో ఒక ఇరవై మందో లేడీస్ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మనం ఒక చిట్టి వేసుకోవడం అనమాట. అది ఎలా అంటే కులుకు చిట్టి అంటారు, కిట్టి పార్టీలు అంటారు, నెక్స్ట్ డివిడెండ్ చిట్ లేకుండా పోవడము, లేదంటే లాటరీ డిప్ ద్వారా తీసుకోవడము. దాంట్లో వడ్డీ ఉండదు, డివిడెంట్ ఉండదు, ఏంలా అంటే లక్కీ చిట్ అంటాం కదా అలా అనమాట. నాకు నెలకు ఒక వెయ్యి రూపాయలు మాత్రమే మిగలబెట్టుకోగలుగుతాను. అంటే కనాకష్టంగా ఒక వెయ్యి రూపాయలు మిగులుతుంది. వెయ్యి రూపాయలతో నేను గోల్డ్ కొనలేను అనుకుంటారు కదా. ఒక పదిహేను మందో ఇరవై మందో ఒక గ్రూప్ అయ్యాము అనుకోండి, వాళ్ళు ఇరవై మంది నెలకు ఒక వెయ్యి రూపాయల లెక్కన మనం లక్కీ చిట్లో కట్టుకోవడం అనమాట. ఈ లక్కీ చిట్లో నాకెందుకు వస్తుంది గోల్డ్, నేను ఎలా కొనగలుగుతాను, అది ఇప్పటికిప్పుడే అట్టు వస్తుందంటే నీ లక్ మీద ఆధారపడి ఉంటుంది. నీది ఫస్ట్ చిట్టే రావచ్చు, రెండోది రావచ్చు, మూడోది రావచ్చు, ఐదోది రావచ్చు, ఇరవై ఐదు కూడా రావచ్చు అనమాట. నీ లక్ బాగుంటే ఫస్ట్దే వచ్చేసింది అనుకోండి, లక్ నీదే అనమాట. మనం కట్టేది ఏంది, వెయ్యి రూపాయలు కడతాము, ఒక డిబ్బీ తీసుకొని స్లిప్పులు రాసేస్తామన్నమాట. ఒక పది మందో, పదిహేను మంది, ఇరవై మందో మన గ్రూప్ని పట్టించి ఎంతమంది అయితే అన్ని వేలు అవుతుంది, అంత అమౌంట్ మనకు వస్తుంది. సో దాంట్లో పులుకు చిట్టి అంటాం మేమైతే. సో ఒక చిట్టిని తీసి ఎవరి పేరు మీద వస్తుందో వాళ్ళందరికీ మిగిలిన వాళ్ళందరం తలా వెయ్యి రూపాయలు ఇచ్చేయడం అనమాట. వచ్చిన డబ్బులతో ఒక పది మంది అనుకోండి పదివేలు వస్తుంది, ఇరవై మంది అంటే ఇరవై వేలు వస్తుంది. కానీ నా కష్టంగా నేను వెయ్యి రూపాయలు చెప్పా, అదే ఇరవై వేలు అనుకోండి నలభై వేలు వస్తుంది. సారీ రెండు వేల రూపాయలే అనుకోండి నలభై వేలు వస్తుంది. ఇరవై మంది వేసుకున్నారు అనుకోండి అప్పుడు నలభై వేలు వస్తుంది. నలభై వేలు ఎత్తుకుని పోయి గోల్డ్ కొనడం పెద్ద కష్టం కాదు కదా. దానికి ఏమైనా వడ్డీ కడుతున్నామా, దానికి ఏమన్నా నెల నెల మనం స్ట్రగుల్ అవుతున్నామా? లేదు. ఎప్పుడు అనుకుంటే అప్పుడు పోయి గోల్డ్ కొనుక్కొని తీసుకొచ్చేసుకోవచ్చు. అది ఇరవై వేలు వచ్చినా మూడు గ్రాములు వస్తుంది, నలభై వేలు వచ్చినా ఆరు గ్రాములు వస్తుంది. ఇప్పుడు ఉండేటువంటి ఏడు వేల గ్రాములు లెక్కించుకున్నా కూడా ఈజీగా ఒక్క రూపాయి చేతిలో సంపాదనలేదు, ఒక్క రూపాయి నిల్వ లేదు. మనం ఏదో డిబ్బీ సేవింగ్ ఒక ముప్పై రూపాయలు, ముప్పై రెండు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు రోజు ఆ పక్కన వేసి పెడతా ఉన్నాం. మన ఖర్చుల్లో మిగిలింది, మనం ప్రొవిజన్స్ కొన్నా, లేదా బయట ఎక్కడికి వెళ్ళినా, లేదా మనం చేసేటువంటి వేస్ట్ ఖర్చులో మిగిలిపెట్టిన పేపర్, న్యూస్ పేపర్ అయితే పోయి రిటర్న్ ఇచ్చేసిన, అంటే రిటర్న్ వేసేసిన పాత ప్లాస్టిక్ పేపర్లు, కవర్లు, ఇట్లాంటి మిగిలిన వస్తువుల్ని మనం రీసేల్ చేసిన వచ్చిన డబ్బులు వెయ్యి రూపాయలతో మనమైతే చిట్టు వేసుకొని ఈజీగా గోల్డ్ కొనుక్కోవచ్చబ్బా. ఒక్క రూపాయి మన సంపాదన లేకపోయినా మనం ఇలా ప్లాన్ చేసుకొని ఒక గ్రూప్గా ఫామ్ అయ్యేసి మనమైతే గోల్డ్ కొనుక్కోవచ్చు. అది గోల్డ్ కొనాలనే లేదండి, ఏ వస్తువైనా మనకి ఏది నెసెసరీ అయినా కూడా ఈజీగా కొనుక్కోవచ్చు. సో ఈ యొక్క టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే ఇట్లా చేసుకోండి. మనకు ఒక మంచి సర్కిల్ ఉంది, మన ఫ్రెండ్స్ మంచిగా ఉన్నారు అంటే డివిడెండ్ చిట్ అయినా ప్లాన్ చేసుకోవచ్చు అబ్బా. బయట అప్పులు తెచ్చి వాళ్ళకు వడ్డీలు కట్టేదానికన్నా చిట్లు వేయడం వల్ల చిట్లో వచ్చేటువంటి డివిడెండ్తో మనకి మంచిగా తోపుడు, అంటే మనం కొంచెం వెయిట్ చేసామంటే మన అమౌంట్ వస్తుంది. అవి తీసుకొచ్చిన ఆ యొక్క అమౌంట్ని ఎక్కడైనా అప్పు చేసి ఉంటాం కదా, వాళ్ళకి తిరిగి కట్టేసి మన యొక్క చిట్లో వాళ్ళు కట్టే వడ్డీతోనే మనం చిట్టు కంప్లీట్ చేసేసుకొని ఈ అప్పు తీర్చేసుకోవచ్చు. వాళ్ళ అప్పు తీర్చుకొని ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. సో గోల్డ్ కొనుక్కోవచ్చు, ఇంకేదన్నా ఐటమ్స్ అయినా కొనుక్కోవాలంటే ఇలా ప్లాన్ చేసుకొని కొనుక్కున్నాము అంటే ఈజీగా అయిపోద్ది. కాకపోతే ఒక చిన్న హెచ్చరిక, మనం వేసినటువంటి చిట్టు వాళ్ళు నిజంగా మనకి తెలిసిన వాళ్ళే, నమ్మకమైన వాళ్ళేనా, మన ఫ్రెండ్సా, రిలేటివ్సా, మనకు బాగా క్లోజ్ అయిన వాళ్ళ, వీళ్ళ దగ్గర వేసామంటే మోసపోము అనే వాళ్ళ దగ్గరే మనం చిట్టు వేయడానికైతే ట్రై చేయండి. ఇది ఒక చిన్న దాన్ని కాషన్ అంటాను. సో కేర్ఫుల్గా ఉండాలి కదా, రూపాయి ఎక్కడైనా ఊరికే రాదు, మనం కష్టపడిందే ఎక్కడి నుంచి రాదు కదా. సో అందుకనేసి మనము స్కీములు కట్టి వాళ్ళు ఏమైనా మోసం చేస్తారని భయపడి పది నెలలు వెయిట్ చేసి పదకొండు నెలలు వెయిట్ చేయడం కన్నా ఇది రెండో నెల, మూడో నెల, ఐదో నెల ఎప్పుడైనా రావచ్చు కదా, ఈజీగా కొనుక్కోవచ్చు. దీంట్లో మనం వడ్డీ అయితే ఏం కట్టేది లేదు. అలా కాదు నాకు దీంట్లో వడ్డీ రాలేదు నీకు ఇంకెట్లా అంటే డివిడెండ్ చిట్టికి వెళ్ళండి. అలా కాదంటే గోల్డ్ చిట్టి మంచి నమ్మకమైన షోరూంలో వేసుకున్నారంటే వాళ్ళు ఏదో తరుగు గోల్డ్లో ఆఫర్ ఇస్తారు. నెక్స్ట్ కొన్ని దగ్గర కొన్ని రకాల బోనస్లు కానీ యాడ్ చేసిస్తారు. కాకపోతే ఎక్కడ మనం రూపాయి పెట్టినా కేర్ఫుల్గా ఆచి తూసి ఆలోచించి పెట్టాము అంటే మనమైతే లాభపడతామండి. మరీ భయపడితే కూర్చుంటే ఏం చేయలేము, అంతో ఎంతో తెగించి అడుగు బయటకు వేయాల్సిందే అనమాట. కాకపోతే కొంచెం ఆలోచించి జాగ్రత్తగా వేద్దామండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తారబ్బా. మీరు ఇచ్చే చిన్న పెద్ద సపోర్ట్ నాకు అదే అంటాను. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.